Hi friends, welcome to our channel. మీరు ఒక చిన్న టాపిక్ ఏంటంటే, జూనియర్ రెవెన్యూ అధికారి మళ్ళీ వస్తున్నారు. అంటే రెవెన్యూ అధికారి అంటే JRO అనే పేరుతో, జూనియర్ రెవెన్యూ అధికారి అనే పేరుతోటి తెలంగాణ ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు ఒక అధికారిని ఇవ్వడం జరుగుతుంది. అందులో గతంలో పనిచేసినటువంటి VRA, VROలో ప్రాధాన్యంగా తీసుకోవాలని నిర్ణయించింది. అయితే వాళ్ళు చేసే వర్క్స్ ఒకసారి చూద్దాం. JRO ఉద్యోగుల విధంగా ఉండే అవకాశం ఏమిటంటే, ప్రభుత్వ భూముల రక్షణ, చెరువులు, నీటి వనరుల, చెట్ల పరిరక్షణ, భూమి సంబంధిత వ్యవహారాల్లో క్షేత్ర స్థాయి విచారణలు, అన్ని రకాల ధృవపత్రాలకు సంబంధించి విచారణలు, ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి కార్యక్రమంలో అర్హుల గుర్తింపు, భూ సర్వేకు సహకారిగా ఉండడం, విపత్తులు, ఇతర అత్యవసర సేవల్లో తోడ్పాటు, అన్ని రకాల ఎన్నికల సంబంధిత విధులు, ప్రోటోకాల్ అధికారులకు సహాయకారిగా ఉండడం, జిల్లా, మండల, క్లస్టర్, గ్రామ స్థాయిలో ఇతర శాఖల్లో సమన్వయం చేసుకుంటూ సహాయకారిగా వర్కింగ్ చేయడం అనేది వీరి యొక్క విధులుగా ప్రభుత్వం నిర్ణయించింది. అయితే సర్వీస్ సంబంధించినటువంటి VROలు ఇంత గతంలో 5195 మంది ఉంటే VROలు, VRAలు 20,555 మంది. ఇందుట్లో డిగ్రీ పూర్తి ఉత్తీర్ణమైనటువంటి వారు JRO పోస్టులో ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించింది. డిగ్రీ పూర్తయిన వాళ్ళకి, డిగ్రీ పూర్తి కాని వాళ్ళకి ఓన్లీ గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి దానికి చిన్న రకమైనటువంటి పోస్ట్ని ఇవ్వాలని నిర్ణయించింది. అయితే వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు, ఏమిటి అనే వివరాలకు చూసుకున్నట్లయితే, గతంలో పనిచేసిన VRO, VRAలనే నియమించాలని నిర్ణయం తీసుకుంది. కానీ ప్రస్తుతానికి గ్రామ పంచాయతీలు పెరగడం వల్ల VRA, VRO పోస్టులు ఏమైనా ఖాళీగా ఉంటే వాటికి ఏమైనా సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైతే మనకి తెలుస్తుంది. అది అప్పుడు మనం అప్లికేషన్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఓన్లీ గతంలో ఉన్నటువంటి VRO, VROలకు సంబంధించినటువంటి పోస్ట్ మాత్రమే ఇప్పుడు నింపుతున్నారనేది మనకి ఈరోజు తెలుస్తుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఏదైనా ఉన్నా కూడా వీరి నియామకం తర్వాత ఏమన్నా ఖాళీలు ఉంటే అప్పుడు నోటిఫికేషన్ విడుదల చేస్తారనేది తెలుస్తుంది. Okay friends, thank you.